చంద్రిక హాస్పిటల్ నుండి తిరిగి వచ్చిన తర్వాత ప్రేమ్ చంద్రికని చామంతికి ఇప్పుడు ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో చంద్రిక పర్వాలేదు బాబు, ఇప్పుడు బాగానే ఉంది, తను కళ్ళు తెరవగానే నీ గురించి అడుగుతుంది అని చెప్పి అంటూ ఉండడంతో ప్రేమ్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అవును ప్రేమ్ బాబు, నువ్వు చామంతిని చూడ్డానికి వెళ్తానని అన్నావు కదా, మరి ఒక్కసారి వెళ్ళి తనకు కనిపిస్తావా? తను కూడా చాలా సంతోషపడుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటే నేను వెళ్ళలేను చందు అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. కాస్త నువ్వే తను డిశ్చార్జ్ అయ్యే వరకు దగ్గరుండి చూసుకోగలవా అని చెప్పి ప్రేమ్ అడగడంతో అలాగే బాబు చూసుకుంటాను అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఎందుకో తెలీదు ప్రేమ్ బాబు చాలా బాధలో ఉన్నాడు, ఎందుకు అంతలా బాధపడుతున్నాడు అని చెప్పి బాబు ఏదైనా సమస్య, ఎందుకు అంతలా బాధపడుతున్నారు అని చెప్పి చంద్రిక అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ ఒక్కసారిగా చంద్రికని పట్టుకొని ఏడుస్తూ, నాకు చామ్ అంటే చాలా ఇష్టం చందు, చామ్ని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ అమ్మకు ఈ విషయం తెలిసి నన్ను నిలదీసింది. దాంతో నేను కూడా నా మనసులో చామ్ ఉందని అమ్మకి డైరెక్ట్గా చెప్పేశాను. కానీ అమ్మ నా మాటలేవి పట్టించుకోకుండా బలవంతంగా నిషాతో నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసింది. అలాగే నేను ఎప్పటికీ చామ్ని కలవకూడదని, ప్రేమించకూడదని బలవంతంగా నాతో ఒట్టు కూడా వేయించుకుంది. ఏం చేయాలో ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను చామ్ అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక, బాధపడకు ప్రేమ్ బాబు, ఏదో ఒకటి చేసి ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోయేలాగా చేద్దాము, ఇంకా రేపటి వరకు టైం ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమో చందు, నా జీవితం నా చేతుల్లో లేకుండా పోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. అమ్మ నిర్ణయాన్ని, అమ్మ మాటను కాదనలేకపోతున్నాను, అటు చామ్ని కూడా నేను మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతకీ నువ్వు ఏమైనా తిన్నావా అని చెప్పి చంద్రిక అడుగుతూ ఉంటే, లేదు చందు, అమ్మకి ఇచ్చిన మాటే పదే పదే నాకు గుర్తొస్తుంది. నా మనసులో మొత్తం కూడా చామ్ నిండిపోయింది. తనని అంత సులువుగా నేను మర్చిపోలేను. నాకు ఏం కూడా తినాలనిపించడం లేదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు చంద్రిక భోజనం తీసుకువచ్చి ఎంతో ప్రేమగా ప్రేమ్కి తినిపిస్తూ ఉంటుంది. తిను బాబు, భోజనం చేయకపోతే ఎలా? అయినా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు అంతేకాని ఇంకా పూర్తవ్వలేదు కదా, పెళ్ళికి కూడా ఇంకా టైం ఉంది, ఈలోగా ఏదైనా జరగచ్చు. బతుకు మీద ఆశ అనేది ఉండాలి, అప్పుడే మనుషులం బతకగలం అని చెప్పి చంద్రిక ప్రేమ్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక అలా ప్రేమ్ బాధపడుతూ ఉంటే తన కన్న కొడుకు బాధపడుతూ ఉండడం చూడలేక చంద్రిక కూడా మనసులో చాలా బాధపడుతూ ప్రేమ్ బాబు బాధని చూడలేకపోతున్నాను, ఎలాగైనా సరే ప్రేమ్ బాబు అనుకున్నది జరిగేలాగా చెయ్యాలి అని మనసులో అనుకుని ప్రేమ్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ప్రేమ్ చంద్రికతో అక్కడ చామ్ ఏమైనా తిన్నదో లేదో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి వస్తావా చందు, నేను రాలేని పరిస్థితుల్లో ఉన్నానని తనకు వివరించి నేను అడిగానని చెప్పు, నాకు రేపు ఎంగేజ్మెంట్ అన్న విషయం చామ్కి చెప్పొద్దు, తెలిస్తే తను బాధపడుతుంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అలాగే బాబు అని చెప్పి చంద్రిక, నా కొడుకు నా కళ్ళ ముందే ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను, ఎలాగైనా ఏదో ఒకటి చెయ్యాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమ్కి ఈ ఎంగేజ్మెంట్ జరగకూడదు, ఆయనతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పి చంద్రిక అనుకుంటుంది. తర్వాత హర్ష దగ్గరికి వెళ్ళి, ఏవండి మీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, ఏంటి చంద్రిక అది అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ప్రేమ్కి పెళ్ళి ఇష్టం లేదండి, రేపు అమ్మగారు ప్రేమ్ బాబుకి నిషాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే, ప్రేమ్కి పెళ్ళి ఎందుకు ఇష్టం లేదని హర్ష అడుగుతూ ఉంటే, ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్నాడు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, నీకు రమాదేవి సంగతి తెలుసు కదా చంద్రిక, రమాదేవి మహామొండిది, ఏదైనా అనుకుందంటే అది సాధించే వరకు అస్సలు విడిచిపెట్టదు. ప్రేమ్కి నిషాతో పెళ్లి చేయాలని రమాదేవి ఎప్పటి నుండో అనుకుంటుంది. హోమ్ మినిస్టర్ కూతురుతో పెళ్లి జరిపిస్తే రాజకీయంగా కూడా తను ఎదగొచ్చని రమాదేవి కలలు కంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి ఈ విషయం చెప్పినా కూడా తను నా మాట కూడా వినదు. ఒక్కోసారి మన జీవితంలో కొన్ని వదులుకోవాల్సి వస్తుంది చంద్రిక. నా విషయంలో జరిగినట్టుగానే ఇప్పుడు నా కొడుకు విషయంలో కూడా జరగబోతుంది. ఇష్టమైన వాళ్లకు దూరం కావాల్సి వస్తుంది. చూస్తూ ఉండడం తప్ప ఈ విషయంలో నేను కూడా ఏమీ చేయలేను అని నన్ను క్షమించమని హర్ష అంటాడు. దాంతో చంద్రిక బాధపడుతుంది. ఇక ఈ విషయం గురించి చిత్రావతి అమ్మతోనే మాట్లాడాలి, అమ్మ అయితేనే ఏదో ఒకటి చేస్తుంది అని చెప్పి చంద్రిక హాస్పిటల్కి బయలుదేరి వస్తుంది. ఇక అక్కడ చంద్రికతో పాటు ప్రేమ వస్తాడేమోనని చెప్పి చామంతి ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. డ్రైవర్ బాబు రాలేదా అత్త అని చెప్పి చామంతి అడగడంతో చంద్రిక ఎంతగానో బాధపడగారు ప్రేమ్ బాబుకి ఏదో పని అప్పగిచ్చారు, అందుకే రాలేకపోయాడు, నిన్ను అడిగినట్టు చెప్పమన్నాడు, నీ గురించి చాలా బాధపడుతున్నాడు అని అంటూ ఉంటే అప్పుడు నాకు తెలుసత్తా, ప్రేమ్ బాబుకి నేనంటే చాలా ఇష్టం అని చెప్పి చామంతి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది.
అమ్మతో.
సరే చామంతి, నువ్వు రెస్ట్ తీసుకో, నేను బయట కూర్చొని ఉంటాను అని చంద్రిక అక్కడి నుండి వెళ్ళిపోగానే చామంతి ప్రేమ్ కోసం అని చెప్పి ఒక లవ్ లెటర్ని డైరీలో రాస్తూ ఉంటుంది. నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను డ్రైవర్ బాబు, I love you. మీతో ఉన్న ప్రతిసారి కూడా మా నాన్న గుర్తొస్తారు. మీరు నాకు ప్రతి విషయంలో సాయం చేస్తున్నప్పుడు, నా నీడలా ఉంటున్నప్పుడు కేవలం మనది స్నేహం అని అనుకున్నాను. కానీ ఆ తర్వాత మీరే నా తోడైతే బాగుంటుందని నేను కూడా ఎంతగానో కలలు కన్నాను. ఇప్పుడు మీరే మీ ప్రేమ విషయాన్ని బయట పెట్టేసరికి ఏం చెప్పాలో తెలియడం లేదు. ఎందుకంటే నేను కూడా మిమ్మల్ని అంతలా ప్రేమిస్తున్నాను. నా చివరి శ్వాస మీ ఒడిలోనే. నా తర్వాత జీవితం అంతా కూడా మీతోనే నేను కలిసి బతకాలనుకుంటున్నాను అని చెప్పి చామంతి డైరీలో రాస్తూ ఉంటుంది. ఆ తర్వాత చంద్రిక, సరే చామ్, నువ్వు శ్యామల ఇద్దరు భోజనం చేసేయండి, నేను వెళ్ళి మళ్ళీ సాయంత్రం వస్తాను అని చెప్పి చంద్రిక వెళ్ళబోతూ ఉంటే, ఒక్క నిమిషం అత్తా, ఈ డైరీని డ్రైవర్ బాబుకి ఇస్తావా అని చెప్పి చామంతి అంటూ ఉంటే అలాగే అని చెప్పి చంద్రిక ఆ డైరీ తీసుకువెళ్ళి ప్రేమ్కి ఇస్తుంది. ఇక ప్రేమ్ ఆ డైరీలో చామంతి రాసింది అంతా కూడా చదువుతూ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. I love you driver బాబు అంటూ చామ్ ఆ డైరీలో రాయడంతో అప్పుడు ప్రేమ్ ఆ డైరీని పట్టుకొని కుప్పకూలి ఏడుస్తూ, చామ్ ఇప్పుడు నాకు ఆనందపడాలో బాధపడాలో అర్థం కావడం లేదు. ఇన్ని రోజులు నా ప్రేమ విషయం చెప్తే నువ్వేమంటావో అని నేను భయపడిపోయాను. కానీ ఇప్పుడు నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం తెలిసిన తర్వాత ఇప్పటికిప్పుడే నీ దగ్గరికి వచ్చి ఒక్కసారి నిన్నలా హత్తుకోవాలని ఉంది. కానీ అమ్మకిచ్చిన మాట వల్ల నేను రాలేకపోతున్నాను. ఈ ప్రపంచంలో నా అంత దురదృష్టవంతుడు ఎవరు ఉండరేమో అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే రమాదేవి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తుంది. ఇక దాంతో ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. చంద్రిక చిత్రావతికి ఫోన్ చేసి ఈ విషయం మొత్తం కూడా చెప్పేస్తుంది. నా కొడుకు నా కళ్ళ ముందే బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి, నేను చెప్పినట్టుగా చేయి చంద్రిక, వెంటనే ప్రేమ్ని తీసుకొని గుడికి రా అని చెప్పి చిత్రావతి అనడంతో చంద్రిక ప్రేమ్ని తీసుకొని గుడికి వస్తుంది. మరోపక్క చామంతిని కూడా పెళ్లి కూతురుగా రెడీ చేసి చిత్రావతి గుడికి తీసుకొని వస్తుంది. ఇక దగ్గరుండి చామంతి ప్రేమ్ల పెళ్లి చిత్రావతి జరిపిస్తూ ఉంటుంది. అమ్మకిచ్చిన మాట అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. మీ అమ్మ ఏమీ అనకుండా నేను చూసుకుంటాను బాబు, నా మీద నమ్మకం ఉంచు. చామంతిని నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నావు, చామంతి కూడా నిన్ను ప్రేమిస్తుంది. మరి మిమ్మల్ని విడదీయడానికి వాళ్ళెవరు?
దైవ సన్నిధిలో ఈరోజు మీ ఇద్దరు ఒకటి కాబోతున్నారు అని చెప్పి చిత్రావతి ప్రేమ్ని చామంతి మెడలో తాళి కట్టమని చెప్పడంతో ప్రేమ్ చామంతి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అలా ప్రేమ్ చామంతిల పెళ్ళైతే పూర్తవుతుంది. చంద్రిక వాళ్ళిద్దరినీ దగ్గరుండి ఇంటికి తీసుకుని వస్తుంది. ఎంగేజ్మెంట్ టైంకి ప్రేమ్ ఇంట్లో లేకపోవడంతో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు గుమ్మం దగ్గరికి ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా దండలు మార్చుకుని రావడంతో వాళ్ళను పెళ్లి బట్టల్లో చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ప్రేమ్, ఏంటి నువ్వు చేసిన పని? నాకు ఇచ్చిన మాటను మర్చిపోయి ఈ పని మనిషి మెడలో తాళి కట్టావా అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటే అప్పుడు చిత్రావతి ఎంట్రీ ఇస్తూ ఉంటుంది. రమాదేవి, ఒకప్పుడు నువ్వేంటో నీ స్థాయి ఏంటో మర్చిపోయి మాట్లాడుతున్నావు అని చిత్రావతి రమాదేవి మీద మండిపడుతూ ఉంటే, అమ్మా మీరెప్పుడొచ్చారు అని రమాదేవి కంగారు పడిపోతూ ఉంటుంది. చామంతి ఇంటి చిన్న కోడలు, ప్రేమ్ భార్య, ఈ రోజు నుండి నీ పెద్ద కోడలు రోజాతో సమానంగా చామంతి కూడా ఇక్కడే ఉంటుంది అని చెప్పి చిత్రావతి చెప్పడంతో ఇక ప్రేమ్ రమాదేవి కొడుకన్న విషయం తెలుసుకుని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.
ఈ
డ్రైవర్ బాబే చిన్న బాబా, ఇన్ని రోజులు ఆ విషయం తెలియక నేను కూడా ప్రేమ్ బాబుని ఇష్టపడ్డాను, కానీ నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని చెప్పి చామంతి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.